దావోస్ పర్యటన ద్వారా రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు వస్తాయని మంత్రి T.G భరత్ విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని అపార అవకాశాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాల్ని వివరించి మరిన్ని ప్రముఖ సంస్థల్ని తీసుకొస్తామని ఆకాంక్షించారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో ఎంఎస్ఎంఈ పార్కు అభివృద్ధి పనుల్ని రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ప్రారంభించినట్లు మంత్రి తెలిపారు. సెమీ కండక్టర్ల పరిశ్రమ కోసం నూట ముప్పై ఎకరాలు గుర్తించామన్నారు. డ్రోన్ హబ్ కోసం మూడు వందల ఎకరాల్ని త్వరలో కేటాయిస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీని తప్పనిసరిగా నెరవేరుస్తామంటున్న మంత్రి టీజీ భరత్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లాకు పరిశ్రమలు క్యూ కడుతున్నాయి. ఇప్పటికే కర్నూలు జిల్లాను డ్రోన్ హబ్గా కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నో పరిశ్రమలు కూడా ఈ డ్రోన్ హబ్లో రానున్నాయి. దీనికి తోడు సెమీ కండక్టర్ల పరిశ్రమ కూడా రానుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి మంత్రి T.G భరత్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ప్రధానంగా ఈ కర్నూలు జిల్లాకు ఎన్నో పరిశ్రమలు రానున్నాయి. ఈ తాజాగా కూడా ఈ సెమీ కండక్టర్స్ పరిశ్రమ వస్తుందని చెప్పారు. ఇంత ముందే డ్రోన్ హబ్ చేస్తామంటున్నారు. ఈ పరిశ్రమలకు సంబంధించి ఎంతవరకు అప్డేట్స్ ఉన్నాయి ఇప్పటి వరకు?
కర్నూలు స్పెసిఫిక్గా ఓర్వకల్లులో two things major things happen అండి. ఒకటి వచ్చి ఎంఎస్ఎంఈ పార్క్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు two thousand eight hundred crores పైన పెట్టు పెట్టి డెవలప్ చేయబోతున్నారు పార్క్ని. ఎంఎస్ఎంఈలో అడ్వాంటేజ్ ఏమంటే small projects but huge man power job opportunities create అయ్యేదానికి అవకాశం ఉంది. సో అది తొందరలో టెండర్స్ వస్తాయి, ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయబోతున్నాం. ఇది కాక మన ఓర్వకల్లులో ఈ మధ్యనే మనము సో సెమీ కండక్టర్ది పద్నాలుగు వేల కోట్ల project with Indian company and Japanese company tie up అయిన ఎంఓయూ సైన్ చేయడం జరిగింది లోకేష్ గారి హయాంలో. ఇది కాక పైప్ లైన్లో చాలా ఉన్నాయి. ఏమంటే అది ఎంఓయూ కాకుండా ముందు మనం చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి దాని గురించి డిస్కస్ చేయడంలా.
సార్, ఇప్పటి వరకు ఈ డ్రోన్ హబ్కు సంబంధించి కానీ లేకపోతే సెమీ కండక్టర్ల పరిశ్రమకు కానీ ఈ ల్యాండ్ ఎక్వైజేషన్ కానీ ఇవి ఎంతవరకు వచ్చాయి, మౌలిక వసతులు కల్పింది?
డ్రోన్ హబ్ది I think sir చెప్పడం two hundred to three hundred ఎకర్స్లో plan చేయమన్నారు. I think already identify చేయడం జరిగింది. ఆ డ్రోన్ హబ్లో కూడా మొన్ననే రామ్మోహన్ నాయుడు గారితో లోకేష్ గారు కూడా మాట్లాడి దాని స్టేటస్ ఏమి, we have to fulfil that commitment అని చెప్పి చెప్పడం జరిగింది. సో రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి. దానికి రిలేటెడ్ పర్సన్స్ కూడా some people have call me. అది కూడా మీటింగ్స్ పెట్టుకొని వన్స్ దావోస్ నుంచి రిటర్న్ అయిన తర్వాత we will plan to complete that in all fronts అండి. ఏదైతే డ్రోన్ హబ్ సార్ డిక్లేర్ చేశారో విజయవాడలో అది కూడా కంప్లీట్ చేస్తాం.
సెమీ కండక్టర్ల పరిశ్రమ గురించి చాలామంది అసలు సెమీ కండక్టర్ల పరిశ్రమ ఏ అంటే ఏంటి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఎక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పి చాలా డౌట్లు ఉన్నాయి సార్.
ఓర్వకల్లులో ఇప్పుడు స్పెసిఫిక్గా చెప్పాలంటే ఫోర్టీన్ థౌసండ్ క్రోర్స్ వచ్చి వన్ థర్టీ ఎకర్స్లో రాబోతోంది. అది ఆల్రెడీ ఉంది, ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, దాని గురించి ఏం ఇష్యూస్ లేదు. దాదాపు ఒక రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇండైరెక్ట్గా పదివేల పైన మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది చాలా హైలీ స్కిల్డ్ టాలెంట్ ఉండే వాళ్ళకి వచ్చేదానికి అవకాశం ఉంది. సో ట్రైనింగ్ ఎట్లా జపాన్కి పంపించే వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇప్పించేదానికి కంపెనీ వాళ్ళు ప్లస్ జపనీస్ కంపెనీ కలిపి వాళ్ళు కూడా ఆన్ బోర్డ్ చేసుకునే దానికి అది కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఎందుకంటే ఇది very highly skilled man power కావాలన్నమాట. దానికి తగ్గట్టుగా స్టెప్ బై స్టెప్ జరుగుతుంది.
సార్, ఇప్పటికే ఈ హైకోర్టు బెంచ్కి సంబంధించి మీరు ప్రకటించారు, ఇస్తున్నామని చెప్పి హామీ ఇచ్చారు, ప్రకటించేశారు కూడా. దీనికి సంబంధించి ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఎక్కడ భూమి కేటాయిస్తారు అనే దాని మీద ఇంకా
నేను కలెక్టర్ గారు ప్లాన్ చేస్తున్నాం, పోయి చూసి twenty five thirty acres identify చేయమని చెప్పి చంద్రబాబు గారు లాస్ట్ క్యాబినెట్లో చెప్పడం జరిగింది. వన్స్ that is identified, ఆ హైకోర్టు బెంచ్ కూడా ఏదైతే అమరావతిలో బిల్డ్ చేస్తున్నారో హైకోర్టుని, దానికి తగ్గట్టుగా ఇక్కడ హైకోర్టు బెంచ్ కూడా రావాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మనము తొందరగా పుటప్ చేస్తే ట్వంటీ ఫైవ్ థర్టీ ఎకర్స్ ఎక్కడ ల్యాండ్ పార్సల్ అవైలబుల్ ఉందో ఐడెంటిఫై చేసి పుటప్ చేస్తే అది కూడా వర్క్స్ టేకప్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
త్వరలో దావోస్కి వెళ్తున్నారు. ఈ దావోస్ పర్యటనకు సంబంధించి మనం ఏం ఆశించవచ్చు, ఏం వచ్చే అవకాశం ఉందని భావించవచ్చు?
దావోస్లో వచ్చి వరల్డ్ ఓవర్ హేమా హేమి కంపెనీస్, సీనియర్ మేనేజ్మెంట్ లెవెల్ వాళ్ళు వస్తారు. వాళ్ళతో కూడా పిచ్చింగ్ చేస్తాము. మన ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉంటుంది, that is all these years ease of doing business కాకుండా ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి చెప్తూ చంద్రబాబు గారే, as I told you, is the biggest brand, ఆయనే ప్రమోట్ చేస్తారు కాబట్టి అందరికీ నమ్మకం ఉంటుంది. ఎవరైతే పెట్టుబడులు పెట్టాలా, ఎక్స్పాండ్ కావాలా, బాగుంటుంది ఈ స్టేట్లో అన్నప్పుడు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి వస్తారు. ఎందుకంటే మీరు చూస్తే మైక్రోసాఫ్ట్ తెచ్చిన వ్యక్తి అప్పుడు చంద్రబాబు గారు. ఖచ్చితంగా మనకు ఒక విజన్ ఉంది, ఫైవ్ ఇయర్స్లో ఏం చేయాలా, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా ఏం చేయాలా అనేది చంద్రబాబు గారు క్లియర్ కట్గా ఒక విజన్తో పనిచేస్తారు. మనం ఐడెంటిఫై చేసామన్నమాట, కొంతమంది ఇంటరాక్ట్ చేసుకునే దాంతో ఎవరు వస్తున్నారు, వాళ్ళతో one to one on one plan చేసేదానికి. సో ఇవన్నీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏమి, వాళ్ళ ఐడియాస్ ఏమి, వాళ్ళ థాట్స్ ఏమి అనేది ఫ్యూచర్ తెలుస్తుంది. కాబట్టి it's a great platform. దావోస్కి పోవడం నాకు కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. గుడ్ రిటర్న్స్ అనేది నేను ఆశపడుతున్నాను.
సార్, ఈ పరిశ్రమలతో పాటు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి నిరుద్యోగ యువతకు ఎట్లాంటి భరోసాని ఇస్తారు?
మన సూపర్ సిక్స్ ఏదైతే చెప్పారో దాంట్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చంద్రబాబు గారు పదే పదే చెప్పడం జరిగింది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అనేది ఒకటి ఐడెంటిఫై చేసి ట్వంటీ ల్యాక్ జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా క్రియేట్ చేయబోతున్నారని టెన్త్న ఫస్ట్ మీటింగ్ జరిగింది under the leadership of Lokesh గారు. ఆయన చైర్మన్ దాంట్లో దాంట్లో నేను కూడా మెంబరు. ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్ళలో చెయ్యాలా, ఆ పట్టుదల అయితే ఉంది. దాంతో ఒకటి ఏమంటే అండి, స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా important. Skill development centers all over Andhra Pradesh, district headquarters అనుకోండి, లేకపోతే ఇంకా ఫర్దర్ డౌన్ పోయేదానికి అవకాశం ఉంది. అది కూడా ప్లానింగ్లో ఉంది. లోకేష్ గారు వర్కౌట్ చేస్తున్నారు సీరియస్లీ. సో ఒకటి గవర్నమెంట్ జాబ్స్ చాలా ఉన్నాయి వేకెన్సీస్, అది కూడా అంచెల వారీగా స్టెప్ బై స్టెప్ అది కంప్లీట్ చేస్తారు. అండ్ ఆబ్వియస్లీ ప్రైవేట్ ఇండస్ట్రీస్, పెద్ద ఇండస్ట్రీస్, ఇప్పుడు ఆర్సెలర్ మిత్తలే చెప్తున్నా, ఇక్కడ హ్యూజ్ జాబ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. B P C L huge job employment, indirectly, directly. ఇంకోటి రిలయన్స్ కంప్రెస్ బయోగ్యాస్ చెప్పాము, ఎవ్రీ థౌజండ్ ఎకర్స్కి ఒక ప్లాంట్ పెడతామని చెప్పారు. అది ఒక అరవై ఐదు వేల కోట్లది కమిట్మెంట్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా జాబ్ క్రియేషన్ అయ్యేదానికి అవకాశం ఉంది, గొప్ప అవకాశం ఉంది. And U S already is in serious problem అక్కడ. అందులో ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా జాబ్ ఆపర్చునిటీస్ రావటం లేదు, ఇక్కడ నుంచి పోయి జాబ్స్ కూడా పోయినాయని చెప్పి విన్నాను ఈ మధ్య. బట్ ఆంధ్రప్రదేశ్ ఎవరన్నా పెట్టుబడి పెట్టాలా సౌత్లో ఆర్ ఇండియాలో, మనం టాప్ త్రీలో ఉంటామని నేను ఆశిస్తున్నా. And already you can see those results అనమాట. చాలా మంది రివ్యూ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు గారు వచ్చారు, let's review అని చెప్పేదానికి ఉంది. ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చామో ఐదేళ్ళలో కంప్లీట్ చేస్తాం
ఈ కర్నూలు ఎయిర్పోర్ట్లో నైట్ ల్యాండింగ్ ఇంతవరకు లేదు. ఈ నైట్ ల్యాండింగ్ సంబంధించి మీరు దాన్ని ఫాలోఅప్ చేస్తున్నారు. ఇక్కడ నైట్ ల్యాండింగ్ కూడా ఉండాలని చెప్పి మీరు భావిస్తున్నారు. ఇది ఎంతవరకు వచ్చింది?
ఖచ్చితంగా. ఎందుకంటే రేపు ఇండస్ట్రియలిస్టులకి టైం is very essential. మనకి అదృష్టం కొద్దీ ఎయిర్పోర్ట్ అక్కడ ఉంది, ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఆపోజిట్లో ఉంది. సో ఎయిర్పోర్ట్ కానీ వన్స్ నైట్ ల్యాండింగ్ వచ్చిందనుకోండి, వచ్చే సీనియర్ మేనేజ్మెంట్, సీనియర్ వాళ్ళు చార్టర్ ఫ్లైట్లో వచ్చేసేయచ్చు, మార్నింగ్ వచ్చేస్తారు, రివ్యూ చేస్తారు ప్రాజెక్టు, బై ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు. లోకేష్ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు విజిట్ వచ్చినప్పుడు మేమంతా కూర్చోంటాం, రామ్మోహన్ నాయుడు గారు, నేను, లోకేష్ గారు ఇమీడియట్గా work on night landing also అని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు చెప్పడం జరిగింది. సో రామ్మోహన్ నాయుడు గారు దానికి సంబంధించి మినిస్టర్ కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా వర్క్ చేస్తున్నారు. But it is costly affair. So ఏ రకంగా చేయాలా, ఎట్లా అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ మనకి విజయవాడకు ఫ్లైట్ లేదు. ఆ విజయవాడకు ఫ్లైట్ తెప్పించే దాని విషయంలో ఇండిగోతో ఫాలోఅప్లో ఉన్నారు. అది కూడా తొందరలో మనకు అది వస్తుంది. ఇది కాక నైట్ ల్యాండింగ్ కూడా ఖచ్చితంగా నాకు తెలిసి ఒక maybe one year one and half ఇయర్లో కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను.
మన జిల్లాలో చాలా అవకాశాలు ఉన్నాయి, చాలా ల్యాండ్ ఉంది, వాటర్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా ఎట్లాంటి పరిశ్రమలు రావడానికి అవకాశం ఉందని మీరు భావిస్తారు?
సో మా ఫుడ్ ప్రాసెసింగ్లో ఇప్పుడు సీఈఓ వచ్చిన తర్వాత we are identifying ఏ డిస్ట్రిక్ట్లో ఏ సంబంధించిన కల్టివేషన్ బాగుంటుంది, అక్కడ ఏ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెడితే బాగుంటుందని చెప్పి చెప్పడం, I mean ఆయన రివ్యూ చేయడము, మనకు రిపోర్ట్ జనరేట్ కావడం జరిగింది. Once that is done, already ఎవరైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలనుకునే వాళ్ళకి మనము ఇప్పుడు చెప్పగలుగుతున్నాం, ల్యాండ్స్కేప్ ఇచ్చి కర్నూలు డిస్ట్రిక్ట్లో ఏది పెడితే బాగుంటుంది, ఆర్ ఒంగోలులో ఏం పెడితే బాగుంటుంది, లేకపోతే నార్త్లో ఏం పెడితే బాగుంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. అది కాకుండా పత్తికొండలో మొన్న కూడా మేము టమాటో ఫుడ్ ప్రాసెసింగ్ది ల్యాండ్ కొద్దిగా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారితో ఫాలోఅప్ చేసి అది కంప్లీట్ చేయడం జరిగింది. ఫుడ్ ప్రాసెసింగ్ టమాటోస్ కూడా I think next six మంత్స్లో అది కంప్లీట్ అవుతుందని ఆశిస్తున్నా. ఏ ఇండస్ట్రీ అయినా రావచ్చండి. దీంట్లో మనకి రెడ్ జోన్ కింద ఆల్రెడీ పాసిబుల్ ఉంది. రెడ్ జోన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే any kind of industry is possible to come in Orvakal.
యువతకి ఎట్లాంటి భరోసా ఇస్తారు? కర్నూలు ప్రజలకు ఏం చెప్తారు?
యువతకి నమ్మకం పెట్టుకోండి, there will be lot of development, job opportunities create అవుతుంది, కర్నూలు రూపురేఖలు మారబోతుంది.
ఇది పరిశ్రమల మంత్రి T.G భరత్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.